నమస్కారం. ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నాయుడు గారు అన్నగారి ఆదేశాల మేరకు మరియు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజావేదిక కార్యక్రమం ఈరోజు అన్నగారి నివాసంలో స్టార్ట్ చేయడం జరిగింది. మా యువ నాయకులు లోకేష్ బాబు గారు ఖచ్చితంగా మొన్న జరిగిన ప్రజావేదికలో దాదాపు 5,000 అప్లికేషన్లు నాకు వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మీరు ప్రజల నుంచి అర్జీ తీసుకొని కనీసం డిపార్ట్మెంట్కి ఒకటి పంపించండి, స్టేట్ ఆఫీస్కి ఒకటి పంపించండి అని చెప్పేసి అని వాళ్ళ ఆదేశాల మీద ఈ రోజు నుంచి ప్రతి శుక్రవారం రోజు అన్నగారి ఇంటి దగ్గరే నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఏ సమస్య ఉన్నా ఒక అర్జీ రూపంగా దానికి సంబంధించిన వాళ్ళ రికార్డ్స్ మరియు వాళ్ళ ఆధార్ కార్డు, ఆ సమస్య తీసుకొచ్చే వాళ్ళ ఆధార్ కార్డు, ఆ సమస్య ఒక అర్జీ రూపంగా దానికి సంబంధించిన రికార్డు తీసుకొని వస్తే ఖచ్చితంగా మేము దాన్ని మానిటరింగ్ చేసి ప్రతి ఆఫీసుకి పంపిస్తూ దాని మీద పెద్ద ఆయన మీనాక్షి నాయుడు అన్న వాళ్ళందరితో ఖచ్చితంగా మాట్లాడతాడు. మాట్లాడి స్టేట్ ఆఫీస్ కానీ పంపిస్తున్నాం కాబట్టి అక్కడ కానీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి అక్కడ కానీ సమస్య పరిష్కారం కాకపోతే డైరెక్ట్ మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి ద్వారా దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం ఈ రోజు ఇస్తే ఈ రోజే పరిష్కరిస్తామని మేము చెప్పము. సమస్య పరిష్కరించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ ఈ ప్రజావేదిక అనే కార్యక్రమాన్ని ప్రజలందరూ సమస్య ఉన్న ప్రజలందరూ వచ్చి సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని ఇది మీనాక్షి అన్న గారి ఆదేశాలు అనుకోండి, లేదా ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ విజ్ఞప్తి అనుకోండి, ఖచ్చితంగా వచ్చి మీ సమస్యలు తెలియజేయండి అని చెప్పి ఈరోజే నిన్న రాత్రి అనుకున్నాము పార్టీ ఆఫీస్ నుంచి ఖచ్చితంగా చేయాలి, మీరు ఇన్ఛార్జ్ అయినా చేయాలని చెప్పేసి అని చెప్తే ఖచ్చితంగా ఈరోజు అరేంజ్ చేసాము. చాలా మంది వచ్చారు సమస్యలు తీసుకొని. ఆ సమస్యలన్నీ కానీ ఈరోజు సంబంధించిన డిపార్ట్మెంట్ అయితే రాత్రికో రేపు ఉదయం పంపిస్తాం. పంపించి మిగతా సమస్యలు ఎవరైనా కానీ ప్రతి శుక్రవారం ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1-2 వరకు ఇక్కడ ప్రజావేదిక కార్యక్రమం జరుగుతుంది. మేము కానీ అన్నయ్య కానీ లేకపోతే మా పిల్లలు ఎవరో ఒకరు ఉంటారు, పెద్ద ఖచ్చితంగా అన్న ఉంటాడు, మా పిల్లలు కానీ ఇక్కడ నాయకులు కానీ ఎవరో ఒకరు ఉంటారు. అర్జీలు ఇస్తే వాటిని సార్ట్అవుట్ చేసి ఖచ్చితంగా సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ప్రతి దాని మీద స్పందించే నాయకుడు మన మీనాక్షి నాయుడు ఉన్నారు. మీరు కానీ ఆయన స్పందించి ఆయన పనిచేస్తారని వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వచ్చి మీ పనులు చేయించుకోమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. ఏం సమస్య మీ?
చెప్పు.
సర్వే నంబర్ 16/4 2 ఎకరాల 67 సెంట్లు ఉంటే రీసర్వేలో 2 ఎకరాల 40 సెంట్లు వచ్చింది.
అధికారులు చెప్పినావా?
అధికారులు చెప్పినాను, సబ్ కలెక్టర్కి ఇచ్చాను, ఆర్వర్ కేసు చేసినాను. ఈరోజు లాస్ట్, ఈరోజు వాటి కూడా పోయి కలలా.
ఓకే, మీ పేపర్లు ఏముండ అన్నీ మేము కానీ పంపిస్తాం పార్టీకి, తర్వాత అధికారులకి పంపిస్తాం అన్ని పేపర్లు నీవు.
ఇంకోటి నా దాదాపు అన్న 270 ఎకరాలు సర్వీస్ ఇనాములు పడానన్న.
నువ్వు అదే అర్జీ రాసి మీ ఊరోళ్ళు ఏమున్నారో అన్ని అర్జీ రాసి ఇవ్వండి. అర్జీ రాసి ఇస్తే మేము మాట్లాడతాం. పెద్ద ఆయన మాట్లాడతాడు, పెద్ద ఆయన మాట్లాడతాడు, మీనాక్షి నాయుడు అన్న మాట్లాడతాడు.
అది వేరే, ఇది వేరే.
మీరు ఇచ్చిండేవన్నీ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ పంపిస్తాం. పంపించి మళ్ళీ పెద్ద ఆయన అందరి దగ్గర మాట్లాడతాడు.
అపోజిట్ వాళ్ళు కూడా డాక్యుమెంట్లు వాళ్ళకి తెలియకుండా నానే పెట్టినా. వాళ్ళకి 4 ఎకరాలు ఉంటే 4 ఎకరాలు 46 సెంట్లు ఉన్నారు ఎంజాయ్మెంట్.
ఓకే ఓకే రైట్. ఇవన్నీ నాకు ఈ పేపర్లన్నీ ఒక సెట్ ఇవ్వండి, మీరు సెట్ లేకుండా ఒక సెట్ ఇవ్వండి. ఇది జిరాక్స్ ఇచ్చినావా?
లేదు, తీసుకున్నా సార్.
మనం జిరాక్స్ ఇవ్వాలి, మాకు ఇవ్వాలి కదా ఇచ్చినట్ల.
సర్వీస్ ఇనామని పడింది సార్, సొంత భూములు అయితే సర్వీస్ ఇనామని పడింది. ఆ ఇనాం తీయాలని మేము కోరుచున్నాం సార్.
సొంత భూమిలోనా?
సొంత భూములు సర్వీస్ ఇనామని పడింది. ఆ ఇనాం సర్వీస్ ఇనాం పోతే సార్ అని మేము కోరుకున్నాం.
చెప్పినావా? ఇప్పుడు సార్ వాళ్ళకి చెప్పావా?
చెప్పినాం సార్, తీసాం తీసాం అందరూ చెప్పినాం సార్.
ఎంఆర్ఓ గారికి
దాంట్లో ఇంతవరకు తీయలేదు సార్, దాన్ని తీయలేదు సార్.
తీయలేదా? ఏమన్నారు?
ఇంకా తీసాం తీసాం అనేది అంటే పెండింగ్లో పెట్టినారు సార్. దాన్ని తీయాలంటే ఇంతవరకు అయితే తీయలేదు సార్. మా ఊరు భూములు కనిష్టమైనా కూడా ఒక 200 ఎకరాలు పడి ఉంటారు సార్. సాంబగా
సరే సరే, మాట్లాడదాంలే.
పట్టుకో, పేపర్ పట్టుకో, పేపర్ పట్టుకో.
సరే.
పట్టుకో. ప్రతి ఫ్రైడే కార్యక్రమం ఉంటుందని చెప్పేసి. సోషల్ మీడియాలో వస్తుంది.